మా తాత ఆడి, మా తాతమ్మ ఆడుకున్నారు, మళ్ళీ మా అవ్వ నాయన ఆడుకున్నారు.
ఇప్పుడు మనకు వచ్చింది.
ఇప్పుడు మాకు వచ్చింది.
Welcome to A2Z Magic Moments channel. మా మామయ్య చెప్పింది సోలా అన్నమాట. ఆ సోలా మా మామయ్య వాళ్ళ తాతల నాటి నుంచి వస్తుందట. దానితోనే బిందెలో అయితే బియ్యం పోసుకున్నాము. ఎందుకంటే అమ్మవారిని కూర్చుండబెడుతున్నాము కదా, అటు ఇటు కదిలిన ఏమైనా అయినా కూడా మనకి మళ్ళీ నెగిటివ్ లాగా అనిపిస్తుంది కదా, అందుకే పర్ఫెక్ట్గా బియ్యం అయితే పోసి కూర్చుండబెట్టాము. యాక్చువల్గా ఇది చేసేటప్పుడు శ్రీ లేకుండే, వీడియో తీయనీకి మాకైతే పాసిబుల్ అవ్వలేదు. కొంచెం అమ్మవారిది డెకరేషన్ అయ్యాక శ్రీ వచ్చిండు. ఇంకా మా మమ్మీ నేను అయితే కలిసి అమ్మవారిని డెకరేట్ చేస్తున్నాము అన్నమాట, రెడీ చేస్తున్నాము. ఆ బ్యాక్ డ్రాప్ అదంతా సెట్ చేయనీకైతే చాలామంది హెల్ప్ చేశారు. మా మామయ్య, అత్తమ్మ, శ్రీ, మమ్మీ, నేను అటు విహాన్ని చూసుకుంటూ ఇటు ఇవన్నీ చేసామన్నమాట. కానీ డెకరేషన్ అయితే మాకు చాలా నచ్చింది. ఈసారి అయితే నేను అష్టలక్ష్ములది చేద్దాము అని అనుకున్నాను, అందుకే అష్టలక్ష్ములని చేసుకుంటున్నాను. కానీ చూసినంత ఈజీగానైతే నాకు అనిపించలేదు అష్టలక్ష్ములని రెడీ చేయడము. చాలా టైం పట్టింది అసలు. విహాన్ని పడుకోబెట్టాక నైట్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ 12 క్రాస్ అయిపోయింది టైము. శారీలో వచ్చిన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటితోనే డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఆ జ్యువెలరీ కూడా చాలా డేస్ బ్యాక్ అన్నమాట. అప్పుడు ఈవెంట్స్కి, మ్యారేజెస్కి కొనుక్కున్నవి అవన్నీ. అవన్నీ అలా అమ్మవారికి యూజ్ అయ్యాయి ఈసారి అయితే. ఇంకా మార్నింగ్ లేచి మొత్తం క్లీన్ చేసేసుకొని అటు ప్రసాదాలు చాలా హడావిడి ఉంటుంది కదా. మా మామయ్యకైతే ఇంటి ముందు అట్లా కట్టుమనేసి అయితే పూలదండలు ఇచ్చాను. ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నాము. పూజ అయితే అంటే మా మమ్మీయే బుక్లో చూసుకుంటా చదివిందన్నమాట. ఏ పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ అయితే గౌరమ్మ అండ్ వినాయకునికి అయితే చేస్తాం కదా, అదే మేము అక్కడ చేస్తుంది. గౌరమ్మ చేసుకొని ఒక పోక పెట్టుకున్నాం అన్నమాట.
వేదో యజుర్వేదో సామవేదో యథర్వణః అంగైశ్చ సహితః సర్వే కలశాంబు సమాశ్రితః. ఆయంతు శ్రీ వరలక్ష్మి పూజార్థం దురితక్షయ కారకః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. కటిం పూజయామి. పద్మలాయాయ నమః. నాభిం పూజయామి. మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. కంబుకంఠై నమః. కంఠం పూజయామి. సుముఖాయై నమః. ముఖం పూజయామి. సునేత్రాయై నమః. నేత్రౌ పూజ. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీప్తయాయ నమః. ఓం రమాయాయ నమః. ఓం అనుగ్రహప్రదాయాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం అనుగాయ నమః. ఓం హరివల్లభాయ.
రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం.
పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక అలా అమ్మవారికి అయితే హారతి ఇచ్చుకున్నాము. హారతి ఇచ్చుకొని అన్ని అమ్మవార్లకు చూపించాము అష్టలక్ష్ములకి. అమ్మవారి వాయనం ఇచ్చేటప్పుడు కన్నె పిల్లలకి ఇస్తే చాలా మంచిది ఫస్ట్ అని అంటారు కదా, ఈ అమ్మాయికి ఇచ్చారన్నమాట. మా ఇంటి పైన రెంట్కుంటారు వీళ్ళు, ఈ పాపకి ఇచ్చాను ఈసారి అయితే ఫస్ట్ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మి.
మనవరాలు రావాలి ఇక మళ్ళా.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
మన ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మి, వరలక్ష్మి.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
వరలక్ష్మి అమ్మవారు వచ్చింది. అష్టలక్ష్ములు వచ్చినాయి మీ ఇంటికి.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
మహాలక్ష్మి.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
మహాలక్ష్మి వచ్చింది.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
మహాలక్ష్మి.
అయిపోయినాయా? చూడు అయిపోయిందా? వాళ్ళందరూ ఎవరే? అగో అత్తలు.
మహాలక్ష్ములు వచ్చారు కదా నాన్న.
అత్తలు అత్తలు. నువ్వు చేతి మొక్కుకోవా?
నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
లక్ష్మీదేవి వచ్చింది.
జేజ మొక్కు నాన్న, జేజ. అద్దు అద్దు, ఇప్పటికి బాగా అయినాయి. జేజ మొక్కు, నువ్వు జేజ ఎట్లా మొక్కుతావు? విహాన్లు జేజ మొక్కు నాన్న, జేజ జేజ మొక్కు మొక్కు నాన్న. విహాన్లు ఇట్లా జేజ మొక్కాలి నాన్న, జేజ జేజ మొక్కు.
అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు, సుపుత్రికా ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య వంశాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చిండ్రు?
వరలక్ష్మీదేవి.
డైలాగ్స్ ఉంటాయి, స్టాండర్డ్ ఆన్సర్లు ఉంటాయి వాడికి.
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు? వరమహాలక్ష్మి.